విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటాను అనుకునే వాళ్ళకి మంచి అవకాశం వచ్చిందండి. 40,000 నుంచి 70,000 వరకు అవకాశం ఉంది అబుదాబిలో అండి. Fitter, welder, inner shield welder, geyser ఇట్లాంటి కొన్ని కేటగిరీస్ ఉన్నాయి. ఇక్కడ ఇస్తున్నాను చూడండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను చూడండి. 25 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు ఉండాలని, ఇంకా ఎక్స్పీరియన్స్ వచ్చి ఒక 5 సంవత్సరాలు ఇక్కడండి, ఇక్కడ ఒక 5 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండాలని అడుగుతున్నారు. 2 years contract అండి. అంటే ఎవరో ఏజెంట్లు వగేరా అయితే భయపడాలి మనం, ఏం జరుగుతుందో ఏంటో అని. గవర్నమెంట్ ద్వారా అయితే భయపడక్కర్లేదు. గవర్నమెంట్ ద్వారా వచ్చినవే నమ్మండి, వాటి ద్వారానే వెళ్ళండి అని ఛానల్ నుంచి చెప్తున్నాను కదండి. అలాంటి అవకాశాలు ఏమొచ్చినా చెప్తున్నాను కదండి. మొన్న మధ్య ఇటలీ చెప్పాను, అంతకుముందు జర్మనీలో చెప్పాను. ఏ దేశంలో అయినా కానీ, అంటే ఎందుకు బయట దేశాలు చెప్తున్నామంటే కాస్త 4 రూపాయలు అక్కడ ఎక్కువ వస్తాయి, 4 రూపాయలు సంపాదించుకోవాలనుకుంటాం. కాకపోతే స్కిల్డ్ వర్కర్స్కి చాలా తక్కువ ఉంటాయండి అవకాశాలు. మీకు తెలుసు కదా, సాఫ్ట్వేర్ దగ్గర నుంచి వాళ్ళకి ఎక్కువ ఉంటున్నాయని. ఇక్కడ స్కిల్డ్ వర్కర్స్కి అవకాశం ఉంది. ఇక్కడ చదువు గట్రా వాళ్ళు ఏమీ మెన్షన్ చేయలేదండి, గుర్తుంచుకోండి. కాస్త ఇంగ్లీషు, అరబిక్ వచ్చుంటే మంచిది, రాకపోతే నేర్చుకోవాల్సి ఉంటుంది. 2 సంవత్సరాలు ఉంటుంది. జీతం ఆల్రెడీ 40 నుంచి 75 దాకా అని చెప్పేశాను. ఇక్కడ లక్కీగా free accommodation, free food, travel, అంటే ట్రావెల్ ఖర్చులు కూడా ఏజెన్సీ వాడే పెట్టుకుంటాను అంటున్నాడు. అబుదాబిలో గవర్నమెంట్ తరఫున ఓమ్ క్యాప్ అని చెప్పి ఇక్కడ ఏజెన్సీలు ఉన్నాయి కదండి, అవి పనిచేస్తున్నాయి. వాళ్ళు ఆల్రెడీ మొత్తం ఫిల్టర్ చేసేస్తారండి. అంటే అక్కడ ఎంప్లాయ్మెంట్ ఇచ్చేవాడు ఎవడు, వాడి చరిత్ర ఏంటి అన్నీ చేసి గవర్నమెంటే వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకొని మనల్ని పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇది సేఫ్ సైడ్. అయితే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, ఆ 70,000కి 40,000కి అంత దూరం వెళ్ళాలా, ఇక్కడే చేసుకోవచ్చు కదా అని. ఇక్కడ అవకాశాలు ఉన్న వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం లేదు, హాయిగా చేసుకోండి, ఇక్కడే చేసుకోండి. కానీ ఆ అవకాశం కూడా లేదు, నేను వెళ్ళాలనుకుంటున్నాను, వెళతాను, ఇంతకుముందు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉంటే సూపర్ అండి. ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని ఇంకా కళ్ళకద్దుకొని తీసుకుంటారు. ఎక్స్పీరియన్స్ లేకపోయినా కానీ మీరు ప్రూవ్ చేసుకొని, ఓకే నేను వెళ్ళి చేసుకుంటాను, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తాను, కుటుంబానికి ముందైతే సాయం చేయాలి. లేకపోతే అక్కడ కొంతమందికి విదేశాల్లో ఉండాలని సరదా ఉంటుంది, కొంతమందికి సెటిల్ అవ్వాలని ఉంటుంది కదా. వీళ్ళందరికీ టైం అయితే ఏమీ లేదు, ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. అప్లై చేసుకునే లింక్ ఇస్తున్నాను. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడానికి గవర్నమెంట్ ఏజెన్సీ అంటే ఎవరైతే రిక్రూట్ చేస్తున్నారో వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇస్తున్నాను, వాళ్ళకి డైరెక్ట్గా కాల్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ఇక్కడ కామెంట్లో పెట్టండి. మీరు మాత్రమే చూసేసి వదిలేయకుండా ఇది ఎవరికి షేర్ చేస్తే మంచి జరుగుతుందో, ఎవరి జీవితాలు అయితే స్థిరపడతాయని మీరు అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి రెగ్యులర్ జాబ్ న్యూస్ కోసం ఫాలో అవుతూ ఉండండి, మర్చిపోవద్దు. Thank you.